నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు బఠానీ చాట్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో బఠానీలు వేసుకోవాలి. ఇక్కడ నేను వైట్ బఠానీ తీసుకున్నానండి. మీరు గ్రీన్ లేదా వైట్ బఠానీ, మీకు నచ్చిన బఠానీలు ఏవైనా తీసుకోవచ్చు. వాటర్ వేసి శుభ్రంగా రెండు నుంచి మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఓవర్ నైట్ లేదా ఆరు నుంచి ఏడు గంటలు బఠానీలను నానబెట్టుకోవాలండి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. బఠానీలు తొందరగా నానిపోవాలంటే మరిగించిన వేడి నీటిలో బఠానీలు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు బఠానీలు పూర్తిగా నానిపోయిన తర్వాత నానబెట్టుకున్న బఠానీలను కుక్కర్లో వేసుకోవాలి. ఈ బఠానీలతో పాటు రెండు పెద్ద సైజు ఆలూను కూడా పెద్ద పెద్ద ముక్కలుగా తరిగి అందులో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బఠానీలు ఆలు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకుని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు బఠానీలను ఆలూని ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉన్న ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకుని బఠానీ ఉడికిందో లేదో చూసుకుందాము. చూశారు కదండి, బఠానీని చేతితో నలిపితే ఎంత మెత్తగా నలిగిపోతుందో. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు అందులో ఉన్న ఆలూని సపరేట్ చేసుకోవాలి. ఆలూని ప్లేట్లోకి తీసుకుని ఆలూకు ఉన్న తొక్కను మొత్తం తీసుకోవాలి. ఇప్పుడు ఆలూని మెత్తగా మెదుపుకోవాలి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపించిన విధంగా మెత్తని పేస్ట్ లాగా స్మూత్గా నలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఉడికించిన బఠానీలలో కొద్ది భాగాన్ని మిక్సీలో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బఠానీలను మిక్సీ పట్టుకునేసి కొద్దిగా పొడి పొడిగా చేసుకోవాలి. బఠానీలను మిక్సీ పట్టేటప్పుడు వాటర్ ఏమీ వేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి పొడిగా ఉంటుంది బఠానీ. ఈ మాత్రం చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన రెండు పెద్ద ఉల్లిపాయలను అందులో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి అందులో కాల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము ఇప్పుడు అందులో ఒక పెద్ద స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు మొత్తంగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత రెండు పెద్ద టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా తరిగి అందులో వేసుకుంటున్నాను. ఈ టమోటా ముక్కలని ఒక నిమిషం పాటు వేపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ప్యాన్ మీద మూత పెట్టి ఐదు నిమిషాలు మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకుని టమోటాలను ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. మసాలా పౌడర్లు మొత్తం బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత ఓపెన్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఈ మిశ్రమాన్ని బాగా కలిపి మనము ముందుగా మెత్తగా మెదిపి పెట్టుకున్న ఆలూని, మిక్సీ పట్టి పెట్టుకున్న బఠానీ పేస్ట్ని కూడా అందులో వేసుకోవాలి. ఈ మొత్తం ఆలూని బఠానీని మసాలాకు పట్టే విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా బఠానీలు ఆలూని ఇలా మొత్తంగా కలుపుకున్న తర్వాత మిగిలి ఉన్న బఠానీ మిశ్రమాన్ని మొత్తం అందులో వేసుకోవాలి. ఇవి మనము బఠానీలు ఉడికించుకున్నప్పుడు ఉన్న నీరేనండి, మళ్ళీ కొత్తగా వేయాల్సిన అవసరం ఏమీ లేదు, అందులో ఉన్న వాటరే సరిపోతుంది. ఒకవేళ మీకు బఠానీ మిశ్రమం ముద్దలా అనిపిస్తే చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనకు బఠానీ చాట్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర అందులో వేసుకొని ఈ బఠానీ చాట్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. అందులో ఇష్టమైతే కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి. చాట్ మసాలా వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది.
అంతేనండి, ఇలా సింపుల్గా మనము ఇంట్లోనే బఠానీ చాట్ని తయారు చేసుకోవచ్చు.
మనము రెడీ చేసుకున్న బఠానీ చాట్ని ఇలా సర్వింగ్ బౌల్స్లోకి తీసుకున్న తర్వాత ఈ బఠానీ చాట్ మీద మనము సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, సన్నగా తరిగిన టమోటా ముక్కలని, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
పైన కొద్దిగా ఆలు భుజియా లేదా సేవ్ను కూడా చల్లుకోవాలి. అంతేనండి, మన బఠానీ చాట్ రెడీ. ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే బఠానీ చాట్ని మనం ఇంట్లోనే తయారు చేసుకుని ఇలా ఎంజాయ్ చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.